ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ కామాక్షితాయి దేవస్థానము నందు సోమవారం హుండీలు లెక్కింపు కార్యక్రమం దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు దేవస్థాన కార్యనిర్వహణ అధికారి సమక్షంలో హుండీలు తెరిచి భక్తులు శ్రీవార్లకు సమర్పించిన కానుకలను లెక్కించారు. 21వ తేదీ 3వ నెల 2024 నుండి 22వ తేదీ 2024 వరకు అనగా 68 రోజులకు గాను శ్రీవార్ల ప్రధాన ఆలయ హుండీలు ద్వారా ఆదాయం 30,55,976 భక్తులు శ్రీవార్ల హుండీ ద్వారా సమర్పించారు. ఈ కార్యక్రమంలో వెంకట సుబ్బయ్య సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నెల్లూరు వారు, శ్రీ ఆర్కే చైతన్య ఇన్స్పెక్టర్ దేవాదాయ శాఖ కోవూరు వారు, దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి విరూప వర్గర్లు గిరికృష్ణ, స్థానిక ఏపీజీ బ్యాంక్ అధికారులు, ఆలయ సిబ్బంది మరియు విద్యాసాగర్ కృష్ణ ఆధ్వర్యంలో State Bank of India retired ఉద్యోగులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తాం.